Tollywood hero Manchu Manoj long gap తర్వాత ఇప్పుడు Bhairavam మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయానికి తెలిసిందే. Vijay Kanakamedala దర్శకత్వం వహించిన ఆ సినిమాతో ఇప్పుడు థియేటర్స్లో సందడి చేస్తున్నారు. తన యాక్టింగ్తో మెప్పిస్తున్నారు. కమ్ బ్యాక్ ఇచ్చినట్లే కనిపిస్తున్నారు మంచు మనోజ్. అదే సమయంలో రీసెంట్గా makers Q and A press meet నిర్వహించారు. ఆ సమయంలో మంచు మనోజ్ కూడా మీడియా అడిగిన ప్రశ్నలకు ఆసక్తికర సమాధానాలు చెప్పారు. సినిమాలో మీ వాయిస్, డిక్షన్, మేనరిజం మోహన్ బాబుతో సిమిలర్గా అనిపించింది. కావాలని చేశారా, లేకుంటే ఇన్బిల్ట్గా వచ్చిందా అనే ప్రశ్న మనోజ్కు ఎదురైంది. దీంతో అది డిఎన్ఏ అని మనోజ్ తెలిపారు. ఆయన Mohan Babu దగ్గర నుంచి నాకు వచ్చిన ఆస్తి అని చెప్పారు. అందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. మనోజ్ కామెంట్ కూడా ట్రెండ్ అవుతోంది. కొంతకాలంగా మంచు ఫ్యామిలీలో వివిధ పరిణామాలు జరగ్గా ఆయన ఆన్సర్ ఆసక్తికరంగా ఉందనే చెప్పాలి. అయితే తనను అంతా ఎంతో గొప్పగా ఆదరించారని మనోజ్ చెప్పారు. ఆడియన్స్కు thanks తెలిపారు. సినిమా స్టార్టింగ్ నుంచి తమ టీంకు ఎంతగానో సపోర్ట్ చేసిన మీడియాకు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కు పేరు పేరునా ధన్యవాదాలు తెలియజేశారు. అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. ముఖ్యంగా మళ్లీ ఆశీర్వదించిన సినీ కళామతల్లికి నమస్కరిస్తున్నట్లు వెల్లడించారు మనోజ్. సినిమాలో తన ఇంట్రడక్షన్కు వస్తున్న రెస్పాన్స్కు ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. అది ఒక స్పెషల్ ఫీలింగ్ అని తెలిపారు. సోషల్ మీడియాలో ఇప్పటికే అనేకమంది పోస్ట్ చేసిన వీడియోస్ చూశానని, చాలా హ్యాపీగా ఉందన్నారు. తాను సినిమాలో చేసి గజపతి క్యారెక్టర్కు చాలా డెప్త్ ఉందని చెప్పారు మనోజ్. ముఖ్యంగా డబ్బింగ్ కోసం కష్టపడినంత ఏ సినిమాకు ఇప్పటివరకు కష్టపడలేదని తెలిపారు. డైరెక్టర్ గారు చాలా పవర్ఫుల్గా తన క్యారెక్టర్ డిజైన్ చేశారని కొనియాడారు. భైరవంతో ముగ్గురు హీరోలకు కూడా సమానంగా పేరు వచ్చిందని, ఆ క్రెడిట్ మాత్రం డైరెక్టర్ గారికే దక్కుతుందని మనోజ్ పేర్కొన్నారు.